నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం టానాకాలన్ సహకార సంఘం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి జూపల్లి కృష్ణారావు పాల్గొని మాట్లాడారు. రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాలు సక్రమంగా పనిచేస్తున్నాయా లేదా అనే కోణం పరిశీలిస్తున్నామన్నారు. రైతులు మిల్లుల దగ్గరికి వెళ్లకుండా చూసే బాధ్యత అధికారులదేనని సూచించారు. కొన్ని ఛానల్స్ పేపర్లలో వాస్తవాలు రాయాలి, రైతులకి కన్ఫ్యూజ్ చేయొద్దు మంత్రి హెచ్చరించారు. ప్రతి నియోజకవర్గంలో 3500 ఇందిరమ్మ ఇళ్లు 5 లక్షల చొప్పున త్వరలో మంజూరు చేస్తానన్నారు. ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ రైతులు పంట మార్పిడి చేయాలి, అప్పుడే రైతుకు దిగుబడి పెరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో Nizamabad rural MLA Bhupathi Reddy, sub collector Vikas Mato రైతులు పాల్గొన్నారు.
రైతు భరోసా 6,000 కోట్ల రూపాయలు ఇచ్చింది. ఎట్లా ఇచ్చిండ్రు? ఎన్నికల ముందు ఓట్లలో లబ్ధి జరగాలి రైతు భరోసా. అది కూడా రాష్ట్ర ఖజానాలో డబ్బు లేకపోతే ఆ రైతు భరోసా ఇవ్వడం కోసం సంవత్సరానికి సుమారుగా 700 కోట్ల రూపాయల ఆదాయం ఈ రోజు వస్తూ ఉంది. అది ప్రతి సంవత్సరం కూడా రింగ్ రోడ్ పైన వాహనాలు కార్లు ఎక్కువ తిరిగకపోతే ఆదాయం పెరుగుతూ ఉంటుంది. అంటే వచ్చే సంవత్సరానికి 1000 కోట్లు కావచ్చు, ఆ సంవత్సరం 2 సంవత్సరాలు 2000 కోట్లు కావచ్చు. అంటే సంవత్సరానికి 1000 కోట్లు 2000 కోట్ల రూపాయల ఆదాయం వచ్చే రింగ్ రోడ్డును 35 సంవత్సరాలకు ప్రైవేటు సంస్థకు కేవలం 7,000 కోట్లకు అప్పనంగా అమ్మేసింది. చూసారు లెక్కేయండి, 35 సంవత్సరాలకు మొత్తం కలిపితే అది 40,000 కోట్లు 50,000 కోట్లు ఆదాయం కావచ్చు. అంటే 7,000 కోట్లకు అమ్మేసి ఆ డబ్బులు రైతు భరోసాకి ఇచ్చింది. అంటే అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టుగా రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చింది. ఎంతున్నది? నేను ఉన్నా కదా గడిచిన 24 సంవత్సరాలు, అన్న సీనియర్ నాయకుడు, నాకంటే సీనియర్ వాళ్ళకు తెలుసు. ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి 70 సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ రెండు పార్టీలు రెండు ప్రభుత్వాలు కలిసి సుమారుగా 15-16 మంది ముఖ్యమంత్రులు అనుకుంటా పరిపాలిస్తే ఈ 70 సంవత్సరాలు రాష్ట్ర అప్పు కేవలం 60,000 కోట్ల రూపాయలు ఉండేది. కానీ గొప్పగా పరిపాలించినని చెప్పుకుంటున్నటువంటి కేసీఆర్ గారి పరిపాలనలో ఈ 10 సంవత్సరాల్లో 60,000 కోట్ల అప్పు పోయి 8 లక్షల కోట్లు, 7,15,000 కోట్లు సుమారుగా రాష్ట్రం అప్పు చేసింది. మళ్ళీ విద్యుత్ సంస్థల పైన మళ్ళీ 80,000 కోట్లు అప్పు చేసింది. అంటే మొత్తం కలిపితే 8 లక్షల కోట్లు అప్పు చేసి సంవత్సరానికి గతంలో నెలకు 600 కోట్ల రూపాయలు వడ్డీ కడతా ఉంది. ఈ రోజున ఈ అప్పు చేసిన కారణంగా నెలకు 6,000 కోట్ల రూపాయలు వడ్డీ కట్టాల్సి వస్తుంది ప్రతి నెల. అంటే సంవత్సరానికి 60-70 వేల కోట్ల వడ్డీ కట్టాల్సి వస్తా ఉంది. అంటే ఇన్ని అప్పులు చేసి కూడా ఎమ్మెల్యే ఎన్నికల ముందు రైతు భరోసా ఇవ్వడానికి రింగ్ రోడ్డు నమ్మింది.
అంటే మరి దీని కారకులు ఎవరు? రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి చిప్ప చేతికిచ్చి బంగారు పల్లెలో అధికారం అప్పచెప్పినని మాట్లాడే నాయకులు మాట్లాడే మాటలేనా ఈనాడు? అయినా కూడా ఇన్ని ఇబ్బందికర పరిస్థితులు కూడా ఈనాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఈనాడు ఇందిరమ్మ ప్రభుత్వం సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఈ రోజున గత ప్రభుత్వాలు పెట్టిన ఏ స్కీము ఎత్తేయకుండా అన్నింటిని కూడా అమలు చేస్తూ, 6 గ్యారంటీలు అమలు చేస్తూ, దానిలో బస్సు ఆర్టీసీ ఉచిత బస్సు కావచ్చు, 200 రూపాయలు 200 యూనిట్ల కరెంటు కావచ్చు, 500 రూపాయలు గ్యాస్ సిలిండర్ కావచ్చు, వీటితో పాటుగా 18,000 కోట్ల రూపాయలు రుణమాఫీ కావచ్చు, ఇంకా మిగతా కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తూ ఉన్నాం. నలుగురు అటు ఇటు. దీనికి తోడుగా నిన్ననే సంబంధిత ముఖ్యమంత్రి గారు నిర్ణయం తర్వాత, కేబినెట్ నిర్ణయం తర్వాత 20,000 కోట్ల రూపాయలతో ఇందిరమ్మ ఇల్లు కూడా ఒక్కొక్క నియోజకవర్గానికి 3,500 ఇల్లు, ఈనాడు బోధ నియోజకవర్గానికి కూడా 3,500.
తప్ప అందరూ ఇచ్చేసారు. ఇది కూడా పెద్ద రైతులు ఇచ్చుకున్నారు, చిన్న రైతులు ఉన్నారు. సంతోషం. చిన్న రైతులే కూడా రేపటి వరకు అయిపోతాయి, రేపటి వరకు అయిపోతాయని చైర్మన్ గారు చెప్తా ఉన్నారు. అదేవిధంగా మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు రైతులకు ఎటువంటి ఇబ్బందులు కాకుండా డబ్బులు కూడా ఇప్పటికీ 80 కోట్లు వచ్చినాయి. ఏంటంటే మనం వేయింగులై రైస్ మిల్లులకు పోయిన తర్వాత ఎంటర్ అయితే తప్పనిసరిగా పేమెంట్లు వస్తూ ఉన్నాయి. దాన్ని ఏం దిగులు పడే అవసరం లేదు. అదేవిధంగా బోనస్ కూడా, బోనస్ ఇస్తామన్నాం, ఇస్తాం, ఇచ్చి తీరుతాం. మీరు ఒక్క చిన్న పైస కూడా అనుమానం వద్దు. అదేవిధంగా మీరందరూ మంత్రి గారు ఇక్కడ 1938లో షుగర్ ఫ్యాక్టరీ ఉంటే ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఇదే షుగర్ ఫ్యాక్టరీ.